నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నిజంగా కొన్ని కొన్ని వార్తలు చూసినప్పుడు డాక్టర్స్ని కూడా నమ్మే స్థితిలో లేనప్పుడు, డాక్టర్లు కూడా పైసల కోసం కక్కుర్తి పడి వచ్చిన వాళ్ళను మోసం చేస్తున్నారు అన్నప్పుడు కొంత ఆవేదన వస్తుంది. అందులో ముఖ్యంగా పిల్లలు లేని జంటల విషయంలో ఎంత దరిద్రానికి దిగజారిపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఐవీఎఫ్లు, ఫెర్టిలిటీ సెంటర్లు ఇవి చాలా వచ్చాయి. స్ట్రెస్ వల్ల లేకపోతే కొన్ని కారణాల వల్ల కొంతమందికి పిల్లలు లేకపోవడం, ఎలాగైనా సరే సొసైటీలో పిల్లలు కావాలి అని ఒకటి ఉంటుంది. అండ్ వాళ్ళ దానికి కూడా ఒక ఆశ ఉంటుంది కాబట్టి ఆ పిల్లల్ని ఐవీఎఫ్ ద్వారా కానీ లేకపోతే సరోగసి ద్వారా కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా అని ఇలాంటి స్పెర్మ్ క్లినిక్లను బాగా నమ్మి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ దారుణాలు దారుణాలు అని చెప్పడం కాదు, దరిద్రాలు అంతా ఇంత కాదు, విస్తుబోయే వాస్తవాలు చాలా బయటకు వచ్చాయి. ఈ కేసుని అంత ఈజీగా తీసుకోవచ్చు తీసుకోవద్దు. ఇది ఒక డాక్టర్ మాఫియానే కాదు, మనోభావాలతోటి సమాజంలో ఒక అస్పష్టతను సృష్టించింది. కాబట్టి ఆ రకంగా కేసు ఫైల్ చేసి దీన్ని సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత దారుణానికి ఒరగట్టారంటే, బిచ్చగాళ్లను ఒకప్పుడు నేను చదివాను, ఎక్కడెక్కడి నుంచో పిల్లల్ని ఎత్తుకొచ్చి ఆ పిల్లల ద్వారా డబ్బులు అడుగు, ఇది ఒక పెద్ద మాఫియా అని. ఇప్పుడు ఆ మాఫియా ఈ స్పర్మ్ క్లినిక్స్లో కూడా వెళ్ళిపోయింది. బిచ్చగాళ్ళ వీర్యంతో పిల్లలు లేని వాళ్ళకు సంతానాన్ని కల్పిస్తున్నారట. అడ్డా కూలీలను తీసుకొచ్చి వాళ్ళకు మద్యం తాగిచ్చి, లేకపోతే వాళ్ళకు బిర్యానీ తినిపించి ఒక నాలుగు వేలు ఇస్తా, అదే ఆడోళ్ళు అయితే ఇరవై వేలు ఇస్తా, ఇరవై ఐదు వేలు ఇస్తా అని చెప్పి వారి అండాలను వీర్యాలను సేకరించి ఆ పేరుతో పెద్ద దందా చేస్తారట. ఇండియన్ స్పెర్టెక్ క్రయోసిస్టమ్ క్లినిక్ పేరుతో సికింద్రాబాద్లో దందా నడుపుతోంది డాక్టర్ నమ్రత. డాక్టర్ నమ్రతతో సహా ఏడుగురు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. దాతల నుంచి వీర్యం అండాలు కోరుకునేవారు ఆ దాతలు బాగా చదువుకున్న వారై తెలివితేటలు కలిగే వారై ఉండాలని భావిస్తారు. కానీ ఈ దందా నడిపేవారు వారికి అంటగడుతున్నది బిచ్చగాళ్ళు, అడ్డకూలీల వీర్యాన్ని, అండాలను. ఫోర్న్ వీడియోలు చూపించి వీర్యం సేకరిస్తున్న ఆధారాలు కూడా కనబడ్డాయి. ఇంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా? నాకైతే వాళ్ళు కనబడితే పట్ట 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 చొప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది. ఇంత దరిద్రం ఏంద్రా బాబు. డాక్టర్స్ అంటే దేవుడి తర్వాత దేవుడు అనుకుంటాం, మీరు దేవుళ్ళ రాక్షసులా? నిబంధనల ప్రకారం ఆరోగ్యవంతులైన వ్యక్తులు ఇరవై ఒకటి నుంచి యాభై ఐదేళ్ల లోపు ఉన్న వారి నుంచి వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఎలాంటి జన్యువ్యాధులు, అంటువ్యాధులు లేవని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వీర్యం సేకరించాలి. ఒక దాత నుంచి ఇరవై ఐదు సార్లు మాత్రమే వీర్యాన్ని సేకరించడం, ఒక దాత నుంచి తీసుకున్న వీర్యాన్ని ఒక మహిళకు ఒకసారి గర్భధారణకు మాత్రమే ఉపయోగించాలి. కానీ ఈ నిబంధనలన్నింటినీ పక్కన పెట్టి ఒకే వ్యక్తి నుంచి వారానికి ఒకసారి చొప్పున వీర్యం సేకరిస్తున్న స్పెర్మ్ క్లినిక్లు బయటపడింది. ఇది ఎలా బయటకు వచ్చింది అంటే, ఒక జంట ఇలానే తమ పిల్లల కోసం వెళ్ళారు.
సో ఆ పిల్లల్ని పిల్ల పుట్టిన తర్వాత ఒకసారి డిఎన్ఏ టెస్ట్ చేద్దామని చేయించింది. తీరా డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత వీళ్ళ డిఎన్ఏతో మ్యాచ్ అవ్వట్లే. అప్పుడు కేసు నమోదు చేస్తే వీళ్ళ దగ్గర నుంచి దరిదాపు లక్షలో డబ్బులు తీసుకున్నట్టుగా తెలిసి అక్కడ బ్లూ ఫిలిమ్స్కి సంబంధించిన వీడియోలు, ఇలా సెంటర్స్లో అడుక్కునే వాళ్ళని, లేకపోతే అడ్డా కూలీలుగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మంది ఇవ్వడము, వాళ్ళకి బిర్యానీ పెట్టడము, నాలుగు వేలు ఇస్తాం ఐదు వేలు ఇస్తామంటే వాళ్ళకేంది ఆ తాగిన మత్తులో దాంట్లో ఉత్త పుణ్యానికి పైసలు వస్తున్నాయంటే ఇట్లా దరిద్రాన్ని, దరిద్రం అంటే దరిద్రాన్ని చేసిండ్రు. వీళ్ళ మీద నిజంగా చెప్తున్నా, ఏమంటారు, డబ్బులు సేకరణ ఒక్కటే మాత్రమే కాదు, డబ్బులు సంపాదించారనే ఒకే ఆరోపణతో కేసులు కాదు. ఈరోజు ఒక తప్పుడు భావనను తీసుకురావడం, తప్పుడు పనులు చేయడం, సమాజానికి ఆలోచించండి. లక్షలు పెట్టి లక్షలైనా పర్లేదు, మాకు మంచి అమ్మాయి అబ్బాయి కావాలి, మాకు ఆ యోగ్యం లేదు కాబట్టి అనుకున్న పేరెంట్స్కి అసలు వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయో, ఏ జబ్బులు ఉన్నాయో, వంశపారంపర్యంగా వచ్చేవి ఉన్నాయో, వాడి అలవాట్లు ఇవన్నీ చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవేశపెట్టి పిల్లల్ని కనిచ్చిండ్రు అంటే ఇది ఎంత పెద్ద ఘోరం. ఇలాంటి వాళ్ళను అస్సలు సాధారణంగా వదిలేయద్దు. ఖచ్చితంగా వీళ్ళను నాకు తెలిసి మరణశిక్ష విధించాలి ఇలాంటి వాళ్ళకు. ఇంకోళ్ళు ఇలాంటి తప్పు పని చెయ్యరు. ఒకటిని రెండు గల చేయగల శక్తి ఆడవాళ్ళకుంటే ఈరోజు కృత్రిమంగా ఇలాంటి వాళ్ళ ద్వారా కుటుంబాలను, వంశాలను నిలబెట్టగలరనే నమ్మకంతో వేల మంది, వందల మంది ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్స్కి వస్తున్నారు. ఇప్పుడు ఇలా కన్న ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో భయమే కదా, మా పిల్లలు కరెక్టేనా, మేము వెళ్ళిన సెంటర్లో కరెక్టే జరిగిందా అని. ఇప్పుడు ప్రతి పిల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా తమ పిల్లలతో డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలా? ఎంత దరిద్రానికి తీసుకొచ్చింది ఒక మహిళ ఉండి, సిగ్గని పీలే కొంచెమైనా. అరే బిచ్చగాళ్లతో ఒక రకమైన మాఫియా మాత్రమే అనుకున్నా, ఇలాంటి ఒక మాఫియా కూడా స్టార్ట్ చేసింది. దీనికి ఖచ్చితంగా కఠిన శిక్ష పడాల్సిందే. దీని వెనక ఇదొక్కటేనా, ఇంకా ఇలాంటి ఫర్టిలిటీ సెంటర్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఇందులో ఇన్వాల్వ్ అయిన బిచ్చగాళ్ళు, అడ్డాకూలీలు ఎవరు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఇదంతా ఒక దందాగా కొనసాగుతుందా, అవసరం కోసం అప్పుడు మాత్రమే జరుగుతుందా అనేది చాలా క్లియర్గా ఒక టీంని ఏర్పాటు చేసి ప్రభుత్వం కనుక్కోవాలి. దీన్నంతా సిల్లీగా తీసుకోకూడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.